వర్షాకాలం వచ్చేటటువంటి సీజనల్ వ్యాధుల మీద అందరూ పరిసరాల్ని పరిశుభ్రంగా ఉంచుకొని ఈగలు దోమల్ని తరిమి వేస్తేనే మన ఆరోగ్యాలు బాగుపడతాయని తెలుసుకుంటూ, అబ్బో దోమ వస్తుంటే బాధ చెవుల్లో చేరిందే గజ్జల మోత, మా వస్తుంటే బాధ చెవుల్లో చేరిందే, అబ్బో దోమ వస్తుంటే బాధ చెవుల్లో చేరిందే గజ్జల మోత. చెత్త కుప్పలను చూసి చేరిపోతది, ఆ చెత్త కుప్పలను చూసి చేరిపోతది, గా చెత్త కుప్పలను చూసి చేరిపోతది, గా మురికి గుంటలను చూసి మొరుస్తుంటది, గా మురికి గుంటలను చూసి మొరుస్తుంటది,
మురికి గుంటలను చూసి మురుస్తుంటది.
అది చీకటి రూముల్లో చేరి చిందులేస్తది,
రూముల్లో చేరి చిందులేస్తది,
ఆ చీకటి రూముల్లో చేరి చిందులేస్తది,
చీకటి రూముల్లో చేరి చిందులేస్తది.
అది మనుషుల గుట్టి మలేరియా. అబ్బో దోమ వస్తుంటే బాధ చెవుల్ల చేరింద గజల మోత,
గోధుమ వస్తుండ బాధ చెవుల్లో చేస్తుండే గజల మూత.
అబ్బో దోమ వస్తుంటే బాధ చెవుల్ల చేరింద గజల మోత.
గోధుమ వస్తుంటే బాధ చెవుల్లో వేరే చేస్తుండ మూత.
పరిసరాలను పరిశుభ్రంగా ఉంచాలి,
పరిసరాలను పరిశుభ్రంగా ఉంచాలి,
ఆ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచాలి,
పరిసరాలను పరిశుభ్రంగా ఉంచాలి.
చెత్త చెదారాన్ని దూరం వేయాలి,
చెత్త చెదారాన్ని దూరం వేయాలి,
ఆ చెత్త చెదారాన్ని దూరం వేయాలి,
చెత్త చెదారాన్ని దూరం వేయాలి.
ఈగలను దోమలను తరిమి కొట్టాలి,
ఈగలను దోమలను తరిమి కొట్టాలి,
ఈగలను దోమలను తరిమి కొట్టాలి,
ఈగలను దోమలను తరిమి కొట్టాలి.
ఆరోగ్యంగా నిండు నూరేళ్ళు బతకాలి. అబ్బో దోమ వస్తుంటే బాధ చెవుల్ల చేరింద గజల మోత,
చెవుల్లో చేస్తుండే గజల మూత.
అబ్బో దోమ వస్తుంటే బాధ చెవుల్ల చేరింద గజల మోత.
గోధుమ వస్తుంటే బాధ చెవుల్లో చేస్తుండే.
మరి అందరూ ఆరోగ్యంగా ఉండాలి. మరి రాష్ట్ర ప్రభుత్వం చేసేటువంటి ప్రతి కార్యక్రమాన్ని కూడా తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులుగా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తామని అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ జై హింద్, జై తెలంగాణ.